శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణం టూ టౌన్ పరిధిలోని వెంగళరావు నగర్ నందు టూ టౌన్ సిఐ గిరిబాబుకు నిషేధిత గంజాయి సమాచారం అందగా జిల్లా ఎస్పీ మరియు కావలి డిఎస్పి ఆదేశాల మేరకు వెంగళరావు నగర్లోని దేవరకొండ సుధీర్బాబు గృహాన్ని తనిఖీలు చేయగా ఇరవై నాలుగు కిలోలు పైగా గంజాయి మరియు ఇతర వస్తువులు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు కావలి డిఎస్పీ శ్రీధర్ మీడియా సమావేశంలో తెలిపారు వెంగల్ రావ నగర్లో గంజాయి ఉందని మా టూటౌన్ సిఐ గిరిబాబుకి ఇన్ఫర్మేషన్ రాబడింది ఈ విషయంగా మన జిల్లా ఎస్పీ ఎస్పీ మేడం గితా వేజర్ల ఐపీఎస్ గారి ఉత్తర్వులు మేరకు సుధీర్ అనే వ్యక్తి ఇంటి మీద రైడ్ చేయడం జరిగింది దేవరకొండ సుధీర్ బాబు తండ్రి రవికుమార్ వయసు నలభై మూడు సంవత్సరాలు వెంగళరావు నగర్ కావాలి వాళ్ళ ఇంటి మీద సర్చ్ చేయడం జరిగింది ఆ సెర్చ్లో దాదాపు ఇరవై ఐదు కేజీల దగ్గర దగ్గర ఇరవై ఐదు కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది ఈ విషయంగా గంజాయిని స్వాధీనం చేసుకుని అతన్ని ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలు మూడు మూడు గంటలకి మూడు ముప్పై గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది అంటే తెల్లవారుజామున మూడో తేదీ తెల్లవారుజామున మూడు ముప్పై గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది ఇతను ఈ సుధీర్ బాబు ఒకప్పుడు తక్కువ రేటుకు బంగారు ఇస్తా అని చెప్పేసి ప్రజలని అమాయక ప్రజలను మోసం చేసి వాళ్ళకి డబ్బులు ఎక్కువ తెచ్చేవాడు ఈ విషయంగా దాదాపు చాలా కేసులు ఉన్నాయి టోటల్ లిమిట్స్లో ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి తర్వాత ఇతర జిల్లా తర్వాత ఇతర పోలీస్ స్టేషన్లో అంతా కంటూ పన్నెండు స్టేషన్లు పన్నెండు కేసులు టోటల్గా దాదాపు నలభై కేసులు ఉన్నాయి ఇతను ఇతను గంజాయి ఒరిస్సా సరిహద్దుల్లో ఐదు కేజీ ఐదు వేల లెక్కలు కొని కావల్లో ఇరవై ఇరవై వేల రూపాయల లెక్కన ఉంటుంటాడు ఈ విషయంలో నేను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు రిమాండ్ పొందడం జరుగుతుంది थ्री डॉट बी एस